హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు కలెక్షన్ అయితే అసలు ఎంత బాగుందంటే మనకు మీనాకారి డిజైన్లో బనారసి శారీ అండి, చాలా బాగుంది. అండ్ లేస్ టైప్ వస్తుంది, సూపర్ ఉంది. లేస్ బార్డర్ అండి. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది కదా, చాలా వరకు లేస్ అడుగుతున్నారు. ఓకేనా? నేను చూపించే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా ఇదే అండి వాట్సాప్ నెంబరు అండ్ ఇదే పేమెంట్ నెంబరు, ఇదే నెంబర్కి పేమెంట్ ఉంటుంది. ఓకేనా? అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ వేసి మీ అడ్రస్ అయితే కరెక్ట్గా ఉండాలండి. ఓకేనా? అమౌంట్ వేసిన తర్వాత స్క్రీన్ షాట్ కూడా పెట్టాలి. అండ్ బనారసి మీనాకారి డిజైన్ అండి, సూపర్ ఉందండి శారీ అయితే. పింక్ విత్ లేస్ అనేది మనకి ఎల్లో కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఎల్లోనే వస్తుంది. ఇలా వస్తుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది శారీ. ఇప్పుడు మనకు పండుగ సీజన్లో చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మంచి బనారసి బ్లౌజే. ఇక్కడ బనారసి బుట్టీస్ ఉంటాయి బ్లౌజ్లో. సూపర్ ఉందండి. సేమ్ మనకు లేస్ బార్డర్ ఎలాగైతే ఉందో అదే కలర్లో ఇలా వస్తుంది. బార్డర్ కూడా వస్తుందండి. ఆ లేస్ అనేది ఊడవీకేసి ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి. బార్డర్ కావాలనుకుంటే ఇటు సైడ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఓకేనా? బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సూపర్ ఉంటుందండి. ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ అయితే 2000 అలా సేల్ చేస్తున్నారు చాలా వరకు అయితే. ఇలా వస్తుంది. బ్లౌజ్ వైజ్ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ మీనాకారి డిజైన్ అండి. పింక్ సేమ్ కలర్ అయితే వస్తుంది మీకు. పింక్ విత్ ఎల్లో వస్తుంది లేస్ అయితే. సూపర్ ఉందండి. కలర్ అయితే హైలైట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టండి. డార్క్ మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్లో డార్క్ వస్తుంది. ఇలా మీనాకారి డిజైన్ అయితే వస్తుంది. మీకు రియల్ కలర్ వస్తుందండి. పింక్ వస్తుంది, లేస్ వచ్చి పింక్ వస్తుంది. పింక్ కలర్ మనకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఎంత బాగుందంటే డిజైన్ సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు పాటు కూడా ఎంత హైలైట్ ఇచ్చిరంటే అంత బాగుంది. లేస్ క్వాలిటీ కూడా హైలైట్ అండి, చాలా బాగుంది లేస్ క్వాలిటీ. బ్యాక్ సైడ్ చూడండి ఎంత నీట్గా ఉందో లేస్ క్వాలిటీ. ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా మీనాకారి డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ అయితే, అంతా బాగున్నాయి. ఇలా వస్తుంది.
మంచి గ్రీన్ అండి, అందరికీ సూట్ అయ్యే కలర్ ఈ గ్రీన్ అయితే. అలా అని డార్క్ లేదు, అలా అని లైట్ లేదు, అంత బాగుంది. మనకు కొంచెం ఇలా చెక్కుడు వరకు మాత్రం కొంచెం ఇలా వస్తుందండి, హాఫ్ మీటర్ వస్తుంది. జస్ట్ చెక్కుడు వరకే వస్తుంది, ఇలా ఇంతవరకు అయితే వస్తుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, పింక్. మనకు లేస్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మనకి ఇలా బార్డర్ కలర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ రావడం హైలైట్ శారీ. లేస్ ఏ కలర్ అవుతుందో నేను వేర్ చేసిన శారీ కూడా అదే కలర్ అండి. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే హైలైట్ ఉంది. చాలా గ్రాండ్గా కనిపిస్తారు మీరైతే, అంత బాగుంది శారీ. బార్డర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. సూపర్ ఉన్నాయండి. ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి కలర్ కలర్ రావడం బార్డర్లో హైలైట్ ఉంది. శారీలో ఎక్కడ ప్రింట్ అనేది లేదండి, మొత్తం బనారసి డిజైన్ అండ్ లేస్ వస్తుంది, హైలైట్ ఉంది. హ్యాండ్స్కి అయితే లేస్ అనేది వస్తుంది. మీకు కావాలంటే ఈ బార్డర్ వస్తుంది, బార్డర్ తర్వాత మనకి లేసు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇలా బార్డర్ కనిపిస్తుంది, లేసు కనిపిస్తుంది. ఇక్కడ లేసు కూడా వీకేసి ఇటు సైడ్ వేయించుకోండి, సూపర్ ఉంటుంది. ఇలా అయితే వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇందులో కలర్స్ అయితే అన్ని హైలైట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. జస్ట్ 1650 అండి, ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ India. ఇలాంటి శారీస్ అయితే 1900 కూడా సేల్ చేస్తున్నారు. ఓకేనా? మీనాకారిలో వచ్చింది మాత్రం ఓన్లీ బనారస్ వచ్చింది మాత్రం 17 ఇలా సేల్ చేస్తున్నారు, 16 వరకు. ఇలా మీనాకారి డిజైన్ వచ్చింది మాత్రం 17, 18 అలా ఉందండి, 19 వరకు ఉంది నేను చూసిన వరకు అయితే. మన ఛానల్లో మాత్రం ఓన్లీ 1650 అండి, free shipping all over India. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నెక్స్ట్ కలర్ అయితే పర్పల్. ఇంకా ఈ కలర్కి మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ కలర్కి ఎల్లో పర్పల్ ఎంత హైలైట్ అయినాయో. మనకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుందండి. డిజైన్ కూడా మీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అనేది లేదు, అంత బాగుంది శారీ కూడా. అండ్ చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. లేస్ అయితే చాలా నీట్గా వేశారు, అంత బాగుంది. లేస్ క్వాలిటీ కూడా హైలైట్ ఉంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, అంత బాగున్నాయి కలర్స్ అయితే. నెక్స్ట్ వచ్చి మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి పర్పల్ వస్తుంది. అండ్ పర్పల్లోనే మనకు బ్లౌజ్ అయితే ఉంటుంది. కలర్స్ అయితే అదుర్స్ అనుకోవాలి ఈరోజు, అంత బాగున్నాయి.
ఇదిగోండి బ్లౌజు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. Just 1650, free shipping all over India. ఓకేనా? రామా గ్రీన్ అండి. ఇది ఒక్క కలర్ మీకు సేమ్ కలర్ అయితే రావట్లేదండి. బయట ఇంతకంటే హైలైట్ ఉందండి. మీకు వీడియోలనే ఎంత ట్రై చేసినా సేమ్ కలర్ అయితే రావట్లేదు. ఓకేనా? బార్డర్ అయితే పింక్ వస్తుంది. మంచి రామా గ్రీన్ అండి. కానీ ఓన్లీ బ్లూ మాత్రం పడుతుంది, డల్గా పడుతుంది. కానీ బయట మాత్రం ఇంకా బాగుంది. ఇది తీసుకునే వాళ్ళు మీకు రియల్ పిక్ అయినా పెడతా, వీడియో కాల్ చేయమన్నా చేస్తానండి. ఓకేనా? నాకు ఎందుకంటే కొంచెం వేరేలా పడుతుంది. మీకు వీడియో కాల్ చేసి చూపించన్నా ఈ కలర్ తీసుకునే వాళ్ళకి మాత్రం నేను చూపిస్తాను. పింక్ వస్తుంది లేస్ అయితే. ఈ కలర్ ఒక్కటే మీకు సేమ్ రావట్లేదు. నేను చెప్తున్నానుగా, ఈ కలర్కి మాత్రం నేను వీడియో కాల్కైనా రెడీ, అన్ని శారీస్కి అయితే కాదు. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, సూపర్ ఉంది. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది బ్లౌజ్కు, హైలైట్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. Just 1650, free shipping all over India. ఇక నెక్స్ట్ అయితే నెక్స్ట్ కలర్ అయితే సూపర్ ఉందండి, లెవెండర్ కలరు. లెవెండర్కి విత్ పర్పల్ వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది కలరు, మిక్స్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. జస్ట్ బనారస్ వచ్చినాయే చాలా వరకు ఎక్కువ సేల్ చేశారు. ఇలా మీనాకార్ రావడం ఇలా తక్కువ ప్రైస్లో మీరు తీసుకున్న వాళ్ళు లక్కీ అండి. ఈరోజు అయితే అంత బాగుంది. ఇదిగో బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి, సూపర్ ఉంది బ్లౌజ్. మనకి ఏ శారీకైనా సరే లేస్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకు బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకేనా? సూపర్ ఉన్నాయి. ఓన్లీ 6 కలర్స్ అండి ఇందులో. నేను వేర్ చేసిన శారీ కలర్ పింక్ అండి, మీకు రెడ్లా కనపడవచ్చు, పింక్ కలర్ అండి. మంచి పింక్కు విత్ ఎల్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూపించాను, బ్లౌజ్ కూడా మనకు లేస్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా ఉంటుంది, సూపర్ ఉంది. మీకు లేని కలర్ తీసుకోవచ్చండి, అన్నీ బాగున్నాయి కలర్స్ అయితే. ఓకేనా? 1650, free shipping all over India. Next కొంచెం మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ శారీస్ అండి బాందిని డిజైన్లో మనకు బార్డర్ వచ్చి బాందిని డిజైన్ సూపర్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా మంచి గ్రీన్ అండి, ఇది కూడా మెహందీ గ్రీను, బార్డర్ వచ్చి రెడ్ వస్తుంది. ఎంత బాగున్నాయంటే ఈ శారీస్ అంత బాగున్నాయి.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి పళ్ళు కూడా. ఇలా మనకు మిర్రర్ వస్తుందండి, రియల్ మిర్రర్ కాదు ఇది, మిర్రర్ లాంటి డిజైన్, కట్ వర్క్ కాదండి. ఇలా వస్తుంది డిజైన్ అయితే. ఓకేనా? ఇలా వస్తుంది. మెహందీ గ్రీన్ అండి. ఆల్ ఓవర్ శారీ ఫ్లోరల్ డిజైన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు బ్యాక్ వెళ్ళి వీడియో చూడండి, వేరే వీడియోలో నేను ఈ శారీ వేర్ చేశాను. ఎంత లుక్ వైజ్ అంటే అంత బాగుంది శారీ. ఓకేనా? ఇలా వస్తుంది. కింది బార్డర్ కూడా ఇలా వస్తుంది. మనకు సేమ్ వస్తుందండి బార్డర్ అయితే, పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుంది. ప్రింట్ అనేది ఎక్కడా లేదండి. ప్రింట్ అనుకునేరు మిడిల్ పార్ట్లో, బార్డర్ మిడిల్లో ప్రింట్ అనేది లేదు, డిజైనే. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది బార్డర్ కలర్లో. చాలా హైలైట్ ఉంటుంది ఈ శారీ కూడా. మంచి జార్జెట్ అండి, లైట్ క్రష్డ్ ఉంటుంది. మీకు సేమ్ కలర్ అయితే వస్తుంది. ఇలా లైట్ క్రష్డ్ ఉంటుందండి, ఇలా లైట్ క్రష్డ్. మనకు బాందిని శారీస్ అంటేనే కొంచెం లైట్గా క్రష్డ్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఆల్ ఓవర్ ఇలా డిజైన్ అయితే ఉంటుంది, ప్రింట్ కాదండి ఇది. మళ్ళీ ఒకసారి వినండి, ఎందుకంటే చాలా వరకు ప్రింట్ అది అని అడుగుతారు, అందుకే మరీ మరీ చెప్తున్నాను. ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి, రెండు కలర్స్ బాగున్నాయి. Only 700 free shipping all over India. Next coffee colour అండి, సూపర్ ఉంది. కాఫీ కలర్కి మంచి మస్టర్డ్ ఎల్లో అండి, ఆరెంజ్ లాగా ఉంటుంది. మస్టర్డ్ ఎల్లోలో కూడా డార్కే ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, చాలా బాగుంది. Coffee colour, dark coffee colour. Next వచ్చేసి మ్యాష్ మెలోన్లో అండి. ఓన్లీ వన్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి. నావీ బ్లూ విత్ పింక్ అండి, సూపర్ ఉంది. నావీ బ్లూ పింక్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇలా బాందని డిజైన్ ఉంది, డాట్స్ డాట్స్ ఉంటుంది. ప్రింట్ కాదండి ఇది, వీవింగే. ఓకేనా? పై బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇలా అయితే ఉంటుందండి. కింది బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది.
ఓకేనా? ఇలా వస్తుంది. సూపర్ ఉంది. పళ్ళు కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు డిజైన్ కూడా మ్యాష్ మెలోన్ అండి. జార్జెట్లో ఇంకా స్మూత్ ఉంటుందండి. మ్యాష్ మెలోన్ అంటే స్మూత్ ఉంటుంది. సూపర్ ఉందండి. నావీ బ్లూ విత్ పింక్ వస్తుంది. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. పై బార్డర్ కొంచెం చిన్నగా ఉంటుంది, ఈ బార్డర్ వచ్చి కొంచెం పెద్దగా వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది. మనకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది కాబట్టి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. తక్కువ ప్రైస్లో ఎక్కువ లుక్ అండి, చాలా బాగుంటుంది. ఇలాంటి సారీస్ అయితే చాలా బాగుంటాయి. గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మనకు తక్కువ ప్రైస్లోనే. 1000 బిలోలో మనకు గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఓకేనా? Just 750 free shipping all over India. Next వచ్చి మంచి ఎల్లో అండి, లెమన్ ఎల్లో లాగా ఉంటుందండి. ఎంత బాగుందంటే ఎల్లోకి విత్ బ్లూ వస్తుంది బార్డర్ అయితే. కలంకారీ అండి, డోలానే, సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా రామా గ్రీన్ అండి, మీకు కొంచెం బ్లూ కనిపిస్తుంది. ఫస్ట్ చూపించిన కలెక్షన్లో ఆ శారీ ఏ కలర్ అవుతుందో అదే కలర్ కనిపిస్తుందండి. ఓకేనా? రామా గ్రీన్ వస్తుంది, రామా గ్రీన్ వస్తుందండి. చాలా బాగుంది. ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇవి ఇంకా ఫుల్ ట్రెండ్ అవుతూనే ఉన్నాయి శారీస్. ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. మంచి లెమన్ ఎల్లో అండి. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. మనకు బార్డర్ ఏమాత్రం స్టిఫ్గా లేదండి. శారీ ఎలా అవుతుంటుందో బార్డర్ కూడా అలాగే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఇలా ఉందండి, చాలా బాగుంది. ఓకేనా? మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. 650 అండి, free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ 650లో మరొక శారీ ఉందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇలా కలంకారీ సెల్ఫ్ డిజైన్ వస్తుంది శారీలో మాత్రం. పింక్ వస్తుంది బార్డర్ అయితే. ఇలా గ్యాప్ బార్డర్ డిజైన్లో ఎంత బాగుందంటే అంత బాగుంది. బార్డర్ వచ్చి పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. మనకు బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. నేను తీసుకొచ్చే కలెక్షన్లో చాలా వరకు అయితే బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. పళ్ళు పాట వచ్చి ఇలా వస్తుంది. గ్రీన్ అండి, గ్రీను ఎక్కువ లెమన్ ఎల్లో కూడా కాదు, మంచి ప్యారెట్ గ్రీన్ లాగా ఉంటుంది. అండ్ లెమన్ ఎల్లో మిడిల్లో ఉంటుంది రెండింటికి. అంత బాగుంది. పింక్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి బ్లౌజ్ కూడా. మనకి ఇలా గ్యాప్ బార్డర్ డిజైన్ అయితే వస్తుంది హ్యాండ్స్కి. ఓకేనా? మంచి పికాక్ డిజైన్ అండి. బార్డర్లో కూడా పికాక్ డిజైన్ అనేది వస్తుంది. సూపర్ ఉంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇలా వస్తుంది. అండ్ మీకు రెడ్ లాగా ఉంది కానీ పింక్ అండి ఇది. ఓకేనా? 650 ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. ఈ శారీ ప్రైస్ కూడా 650. నెక్స్ట్ జార్జెట్లో అండి, మంచి లావెండర్ కలర్లో కలంకారీ డిజైన్ అండి. సూపర్ ఉంది. ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, అంత బాగుంది. Pure georgette fabric. మనకి బ్లౌజ్ అనేది ఇలా కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. సాటిన్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఇలా సిల్వర్ లైన్ అయితే ఉంటుంది. మంచి సిల్వర్ జరీ లైన్ అండి, సూపర్ ఉంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ అండి, ప్యూర్ జార్జెట్. పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది. మనకు పళ్ళు అయితే ఎలా ఉంటుందో అదే కలర్లో అదే డిజైన్లో బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ కింద బార్డర్ కూడా మనకు అలాగే వస్తుంది కదా, ఇలా వస్తుంది. 650 అండి, free shipping all over India. Next వచ్చేసి సనా సిల్క్ అండి. బ్లాక్ కలర్లో అవైలబుల్ ఉందండి. ఇందులో కలర్స్ అంటే ఏమి ఉండవండి, ఓన్లీ బ్లాక్ కలర్ అయితే ఉంది. ఇలా ఆల్ ఓవర్ అయితే ఇలా కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. సింగిల్ కలర్ అండి, సూపర్. ఇంకా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. పై బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇదే అండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, సూపర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్. జస్ట్ 550 అండి, free shipping all over India, only 550. 400లో అండి, చాలా బాగుంది. జార్జెట్ అండి, pure georgette fabric, single colour. Super అంటే సూపర్ ఉంది. మనకు బ్లౌజ్ అనేది బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో కూడా ఆల్ ఓవర్ ఇలా బాందిని డిజైన్ అయితే ఉంటుందండి. సూపర్ ఉంది. ఓన్లీ 400 మాత్రమే, చాలా బాగుంది. ఇలా అయితే ఉంటుంది.
ఇలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అనేది పళ్ళు సైడ్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. వైట్ కాంబినేషన్లో అండి, వైట్ బ్లూ. ఇలా వస్తుంది. సూపర్ ఉంది. ఓన్లీ 400 అండి, ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ India. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ వేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి అయితే పేమెంట్ చేయండి. ఓకేనా? అడ్రస్ అయితే కొంచెం కరెక్ట్గా పెట్టండి. ఓకేనా? కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫెస్టివల్ సీజన్ కదా, ఈ వీక్ వరకు అయితే మీకు వచ్చేస్తుంది పార్సల్. ఓకేనా? బాయ్ అండి, thank you.